ఆధ్వర్యంలో ఈరోజు హెచ్ఎంటి నగర్ నాచారంలో మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపు రవి నాయకత్వంలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపు ప్రారంభించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ సెప్టెంబర్ 2న ప్రారంభించడం జరిగింది. తెలంగాణలో 8వ తారీఖు నాడు కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ ప్రారంభించింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ప్రతి తండాల్లో, గూడాల్లో, బస్తీల్లో పెద్ద మొత్తంగా ఈ నెల 1 నుంచి 15వ తారీఖు వరకు కూడా మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపు పెద్ద మొత్తంగా ప్రారంభించడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా తండాల్లో, గూడాల్లో, బస్తీల్లో, హైదరాబాద్లో పెద్ద మొత్తంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు యువకులు, మహిళలు, కార్మికులు, కర్షకులు మాకు సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఇప్పటి వరకు కూడా 1,00,000 మెంబర్షిప్ టార్గెట్ ఇవాళ పూర్తి చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన మోర్చా 3 లక్షల మెంబర్షిప్ టార్గెట్ అయ్యే వరకు కూడా తండాల్లో, బస్తీల్లో మేము ఈ కార్యక్రమం చేపడతాము. అదేవిధంగా ఇవాళ నాచారంలో కూడా పెద్ద మొత్తం పెద్ద యువకులు, మహిళలు, బస్తీల్లో పనిచేసే వారు కూడా ఇవాళ మాకు మెంబర్షిప్ ఈ సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ప్రతి ఇంటికి పోతాము, ప్రతి బస్తీకి పోతాము, ప్రతి తండాకి పోతాము. నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఈ 10 సంవత్సరాల కాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్తాము. వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉండ్రు. ఇవాళ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నట్టు ఇవాళ పెద్ద మొత్తంలో ఇవాళ గిరిజన యువకులు మాకు భారతీయ జనతా పార్టీలో చేరడము చాలా మాకు అభినందనీయం. మా టార్గెట్ 3 లక్షలు పూర్తి చేస్తాము. తెలంగాణ టార్గెట్, బీజేపీ టార్గెట్ 50 లక్షలు కూడా త్వరలో పూర్తి చేసి నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా మేము 50 లక్షల సభ్యత్వం పూర్తి చేస్తామని మేము కోరుకుంటున్నాము.